RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. చాలా రోజుల తర్వాత నేను కొన్ని మూల మంత్రాలన్నీ సేకరించడం జరిగింది. ఈ మూల మంత్రాలు ప్రత్యేకంగా కొన్ని అందరికీ ఉపయోగపడే విధి విధానాలతో పాటు కూడా కొన్ని పద్ధతి ప్రకారం కూడా నేను వివరించడం జరుగుతుంది. ఇది కొన్ని మంత్రాలు వివరంగా దాని విధానాలతో పాటు ఎవరైతే సాధన చేస్తున్నారో కొంతమంది సాధకులు కూడా దాని విధానంగా కొన్ని తెలియక సాధన చేస్తున్నారా, వాళ్ళ కర్మఫలాల విధి ప్రకారంగా సాధన చేస్తున్నారా, వాళ్ళకి ఇచ్చే ఉపదేశాలు ఎలా ఉన్నాయి, ఉపదేశాల ప్రకారంగా చేస్తున్నారా లేక వాళ్ళ విధానంగా వాళ్ళు స్వతహాగా చేస్తున్నారా, కొన్ని ఉన్నాయి. కొన్ని విధానాలు చేసే విధానం ఉంటుంది, కొన్ని వైదికంగా, తాంత్రికంగా, అలాగే వామాచారం దక్షిణాచారంలో ఎలా చేయాలనేది వాళ్ళకి ఇంకా కూడా కొంతమంది కూడా తెలియదు. ఆ మూలమంత్రాలని కొన్ని పద్ధతిలో ప్రకారంగా బీజాక్షర మంత్రాలు ఏ రాశుల వారు ఏ విధంగా చేస్తే మంచిది, ఏ జాతకులు ఎలాంటి చేయాలనేది కూడా కొన్ని క్లారిటీగా ఉన్నాయి. అలాగే బీజాక్షర మంత్రాలని ఏ దిక్కున కూర్చొని ఈ సాధన చేయాలనేది దాని గురించి కొన్ని వీడియోలో చెప్పడం జరుగుతుంది తర్వాత వీడియోలో. కానీ కొన్ని మూల మంత్రాలు దాన్ని జాగ్రత్తగా వినండి. కొన్ని మూల మంత్రాలు కూడా నేను చాలా రోజుల తర్వాత ఇది ప్రత్యేకంగా తీయడం జరిగింది. నేను కొన్ని విధానంలో, పూజ విధానంలో నేను కొన్ని ఇవి చెప్పడం జరుగుతుంది. అలాగే తదుపరి ప్రతిరోజు కూడా కొన్ని సాధనలు ఎలా చేయాలి, ఎలా చేస్తే వీలు ఉంటుంది, గృహస్థానంలో ఎలా చేస్తే కలుగుతాయో కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ 2025 సంవత్సరము ఇలా ఎలా ఉంటుంది అనేది కూడా దాని వివరంగా ఇదివరకు కూడా చెప్పడం జరిగింది. అలాగే 2026 సంవత్సరంలో కూడా కొన్ని సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తాయి. అలాగే ఈ 2025 సంవత్సరంలో కూడా విమాన ప్రమాదాలు, అలాగే బస్సు ప్రమాదాలు కూడా, భూకంపాలు, ప్రళయాలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అది షష్టకూటమి గ్రహాల ప్రభావం వల్ల. అలాగే మొన్న అక్టోబర్ 18 తారీఖు నుంచి కూడా కొంచెం ప్రభావంగా ఎక్కువనే ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల బాగుంటుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మూలమంత్రాలు, కొన్ని దైవ దర్శనాలు కొన్ని చేయడం చాలా మంచిది. కానీ కొన్ని విధానాలు కొన్ని మీరు దైవ దర్శనాలు కూడా మీరు వెళ్ళే ప్రయాణం కూడా కొంచెం ఆలోచించి మీరు ప్రయాణం చేయాలి. అలాగే కొన్ని ప్రయాణాలు కూడా మీరు పోస్ట్ పోన్ చేసుకోవడం కూడా చాలా మంచిది. దూర ప్రయాణాలు కూడా ఈ సంవత్సరం 2026 సంవత్సరం కూడా చాలా జాగ్రత్తగా మీరు ఉంటే చాలా మంచిది. కొన్ని మూలమంత్రాలు నేను ప్రత్యేకంగా అవి చెప్పడం జరుగుతాయి. ఆ మూలమంత్రాలే మీరు విధానంగా చేసుకోండి. దాన్ని ఎలా చేయాలి, దాని రెమెడీస్ ఎలా ఉంటాయో కూడా నేను చెప్తాను. కొన్ని హోమ విధానాలతో పాటు ఉన్నాయి, కొన్ని స్వయంగా వాళ్ళు గృహస్థానంలో చేసుకునే విధానాలు ఉంటాయి, వామాచారంలో ఉంటాయి, దక్షిణాచారంలో ఉంటాయి, వైదిక తాంత్రిక ప్రకారం కూడా మూలమంత్రాలు బీజాక్షర మంత్రాన్ని ఎవరైతే చేస్తే ఎలాంటి ఫలితాలు కూడా అతి తొందరగా సిద్ధి కలిగే మూల మంత్రాలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు జాగ్రత్తగా విని మీరు శ్రద్ధగా విని రాసుకుని సరిపోతుంది. ఈరోజు ఒక మూల మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది చాలామంది కూడా కొన్ని ఊర్లలో కానీ కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న సంఘటనలు వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగే సంఘటనలు ఉన్నాయి. దాని ప్రకారంగా నేను ఈ యొక్క మూల మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రయోగ బాధ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ప్రయోగ బాధతో ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రాంతంలో కానీ ఆ ప్రాంతంలో ఎవరైనా కానీ ఎవరైతే వాళ్ళు బాధపడుతున్నారో ప్రయోగ బాధలు, మా మీద ప్రయోగం జరిగింది, అలాగా మాకు ఇలాంటి కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి, కొన్ని గ్రామ దేవతల వల్ల కొన్ని మాకు ప్రయోగ బాధల కొన్ని కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు. దానికి ప్రయోగ బాధల నుంచి విముక్తి కలగడానికి ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని నేను చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా మీరు ప్రతిరోజు కూడా ఒక 10 రోజులు ఈ మంత్రాన్ని 10,000 జపాలు చేయాలి. అదే ప్రతిరోజు ఒక 1000 చొప్పున మంత్రాన్ని 10 రోజులు ఈ మంత్రాన్ని సాధన చేయాలి. అలాగే ఒక అఖండ దీపాన్ని ఏర్పరచుకొని గృహస్థానంలో మీ పూజ మందిరంలో కానీ లేకుంటే మీకు సపరేట్ ఉన్న గదిలో కానీ ఆ అఖండ దీపాన్ని చూస్తూ ఈ ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని 1000 సార్లు మీరు చేసినట్లయితే ఆ ఇంట్లో గృహస్థానంలో ఎవరికైతే ప్రయోగ బాధలు అనేవి ఉంటాయో ఆ ప్రయోగ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అలాంటి ప్రయోగ బాధల నుంచి కూడా లేకుండా చాలా మీకు అన్ని విధాలుగా చేకూరడానికి ఈ యొక్క మంత్రాన్ని ప్రయోగ బాధ హరణ మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ఈ బీజాక్షరాల మంత్రాలే, కానీ ఈ బీజాక్షర మంత్రాన్ని కూడా మీరు బయటికి శబ్దాన్ని లేకుండా మానసికంగా ఎవరైతే చేస్తారో ఆ మానసికంగా చేయడం వల్ల వాళ్ళకి మంత్ర సాధనలో కొన్ని సిద్ధి కలగడం వల్ల ఆ మంత్ర బీజాక్షరాల వల్ల వాళ్ళకి ఆ మంత్రం వల్ల వాళ్ళకి ఉన్న ప్రయోగ బాధల నుంచి తొలగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఈ మంత్రాలు కూడా యజమాని ఎవరైతే గృహస్థానంలో యజమాని చేస్తే మంచిది. యజమాని వీలు కానప్పుడు ఆ గృహస్థానంలో ఎవరైనా చాలా నిష్టగా ఉండి చేయడం మంచిది. ఈ మంత్రాన్ని కూడా 10 రోజులు మాత్రమే చేస్తే చాలా ఆ ఉన్న బాధల నుంచి విముక్తి కలగడం జరుగుతుంది. ఎలాంటి ప్రయోగ బాధల నుంచి విముక్తి కలగడానికి ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని నేను వివరించడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. నేను చాలా రోజుల తర్వాత చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకొన్ని మంత్రాలు కూడా ప్రతిరోజు వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. కొన్ని రాశి ఫలాల గురించి కూడా తదుపరి నేను కొన్ని రోజుల తర్వాత చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి కూడా. కానీ ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఓం శ్రీం హ్రీం క్రోం I. ఓం శ్రీం హ్రీం క్రోం ఐం. ఓం శ్రీం హ్రీం క్రోం ఐ ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు 1000 చొప్పున 10 రోజులు మాత్రమే 10,000 సార్లు జపాన్ని మీరు పూర్తి చేయాలి. చేసిన తర్వాత అఖండ దీపాన్ని ఎదురు చూస్తూ ఈ మంత్రం చేయడం వల్ల ఎవరికైతే ఆ ప్రయోగ బాధలు ఉన్నాయో అవి తొలగుతున్నాయి. ఇలాంటి మంత్రాల గురించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా మీరు అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. లేకుంటే నాకున్న పర్సనల్ నెంబర్కి మీరు వాట్సాప్లో మీరు డీటెయిల్స్ పంపి దానికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.